ఎంత బాగున్నాయి కృప, నూనెలో వేసుకొని సై.
పచ్చని తోరణం లాగా ఉంది.
ఇదిగో గేలం.
అదిగో గేలం.
చూసారా గేలం? మా అమ్మ ఇలాగా కోసుకున్నట్టయితే
త్వరగా ఎండు. ఫ్రెండ్స్, మా ఆయన చాలా కొరమేనలు తెచ్చాడు. నేను కొద్దిగా అనుకున్నాను, చాలా తెచ్చాడు. వీటిని మా పెద్దవాళ్ళు ఎండబెడతారు, ఎండబెట్టేవారు. ఆ విధంగా మా ఆయన అయితే ఈరోజు కొరమేనలు ఎండబెడతాడు కరవాడిలాగా. ఒకసారి చూసేద్దాం. ఇటు వీటితో చాలా బాగుంటది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
బౌ కృపాకి ఇన్ని కొరమేనలు చూసలేక హుషారు వచ్చింది.
అంటే ఎప్పుడు చూసినా
అన్నీ చచ్చిపోయినాయి, అవన్నీ బతుకున్నాయి మీ బాబాయ్ ఇచ్చేటప్పుడు.
సరే, ఇప్పుడు ఈ చనిపోయిన అంటే వీటిలో ఇబ్బంది ఏం లే.
అయ్యా పడేసేది ఏమి లే, చచ్చిపోయినట్లనే వాటిని ఎండబెట్టుకునేదండి.
అంటే వచ్చేది ఎండాకాలం కదా, ఎన్ని చేపలైనా పళ్ళు మనకు సరిగా ఎండిపోతాయి. ఈ టైంలోనే ఈ పనులు ఎక్కువ చేస్తాం మేము.
అవును, ఇప్పుడు ఎండబెట్టినట్టు రేపు వర్షాకాలానికి ఉపయోగపడతాయి.
ఆ వర్షాకాలం దాకా ఉండవులేయ్యా, ఈ లోపు అయిపోతాయి.
<laughs> ఇదండి. వామ్మో, ఇన్ని కొరమేండ్లా,
ఇప్పుడు ఇవన్నీ మా ఆయన చేసేలేక
ఏ టైం అవుతుందో.
అయినా కష్టపడినా ఫలితం మంచి ఫలితం ఉంటుంది. ఎండిన తర్వాత మాత్రం కమ్మంగా అంగ్ అంగ్ అంగ్.
అబ్బా అబ్బా అబ్బా.
ఇంకా రాబోయే ఇంకా వచ్చేది ఎండాకాలం.
ఎండలకాలం
మామూలుగా ఉప్పు మిరపకాయలు వడియాలు వేస్తారు. ఇప్పుడు అట్లా సేమ్ అలా వీటినే
మనకి దొరుకుతాయి కాబట్టి వీటిని వేస్తాం. వడియాలు ఎండబెడతారు ఎండలకి.
ఉప్పు మిరపకాయలు అన్నీ మొత్తం చేసాడండి. మా ఆయన నేను ఇద్దరం కలిసి చేసాము, తొందరగా అవుతుందని. ఇది లాస్ట్ ఫైనల్ పెద్ద చేప. ఇది మా కొడలో పడిన చేప అంటే అవునయా?
చూడు ఎడ దిగుతుంది,
ఇట్ట నీట్గా చేద్దామంటే ఇట్ట ఎన్ని లేట్ అయిపోద్ది.
ఎన్ని చేపలు అటు చేయడం లేట్ అయిపోయింది.
కానీ చేసుకుంటే ఇది ఎట్ట చేసుకున్న ఇబ్బంది ఏం లే, ఎట్ట చేసినా ఇబ్బంది లే. ఇంకైతే ఎండబెట్టదాను కాబట్టి.
అంతే. ఇంకొకటి ఉంది.
ఏది?
ఒకసారి పులుసు ఎగరగొట్టిన తర్వాత మళ్ళీ ఒకసారి నీట్గా నీళ్ళతో కడిగేస్తున్నాడు మా ఆయన శుభ్రంగా. ఏమన్నా పులుసు అక్కడక్కడన్నా మిస్ అయ్యి ఉంటే తను తీసేసుకుంటూ నీట్గా క్లీన్ చేస్తున్నాడు. అప్పుడు పోయా, అప్పుడు ఒక చేప చేసిన దానికి చాలా టైం పట్టింది.
ఉమ్,
అంటే ఫస్ట్ టైం అప్పుడు.
ఉమ్.
ఇప్పుడు ఎన్ని చేపలు చేయాలి?
అయిపోద్ది.
ఏ చూడు నీకు ఇప్పుడు వీటిలలోనే బాగా అలవాటు అయిపోద్ది. మనం ఇప్పుడు ఒకసారిగా చేస్తుంటామా,
మీ బాబాయ్ వాళ్ళు డైలీ చేస్తారు.
డైలీ చేస్తుంటే వాళ్ళకి అసలుకి ఎన్ని ఒక లెక్క ఉండదు. 10 నిమిషాల్లో టకటకా చేసేస్తారు.
లెక్క ఆమెకు కూడా, మీ పిన్నమ్మకి కూడా.
ఇప్పుడు ఈ చేపలు నీకు అలవాటు అయిపోద్ది, కానీ పొద్దు పోద్ది అంతే,
అది పెద్ద
పొద్దు పోద్ది.
కాదులే, కానీ మనకి మంచి కత్తులల్లా
ఎన్ని ముళ్ళు ఇది, ఎన్ని ముళ్ళు తీసేసుకుంటే త్వరగా ఎండిపోద్ది, పురుగు పట్టదు.
త్వరగా.
లేకపోతే పురుగు పట్టే అవకాశం ఉంటుంది ఎన్నుముళ్ళ దగ్గర.
ముళ్ళు అండి ఇది, ఎన్ని ముళ్ళు. దీనైతే తీసేసుకుందాం. ఇదిగో గేలం
అదిగో గేలం.
చూసారా? గేలం మా మామ కొరమైన చేపలు పట్టే గేలం ఇది.
అవును,
చూడండి ఇలాగా ఇట్లా అల్లా ఉంటాయండి
ఇప్పుడు ఈ గేలం ఇంకా పాయా, ఇంకా గేలం పనికిరాదు, ఇదే పనికొస్తుందా?
బ్రహ్మాండంగా. ఇప్పుడు ఆయన కళ్ళద్దుకొని తీసుకుంటాడు. అందులో చేప పడిన గేలం ఇచ్చామంటే కళ్ళద్దుకొని తీసుకుంటాడు.
సరే
అదే అండి, మీరు ఎవరి దగ్గరన్నా ఇలాగ రోడ్ల మీద చేపలు అమ్మేవాళ్ళు వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర కొన్నా కోసేటప్పుడు చాలా జాగ్రత్తగా కొయ్యండి. ఎందుకంటే ఇలాంటి గేలాలు ఉంటాయి కొరమీను చేప కడుపులో.
ఇప్పుడు అన్నిట్లలో కాదులే, అడిగితే వాళ్ళు గేలాలతో పట్టారు అంటే.
గేలంతో బట్టి తెలియదు కదా, అడగరు కదా. ఏందయ్యా మా బాబు ఒక కేజీ చేపలు ఏంటంటే నేను ఒక కేజీ చేపలు ఇచ్చి పంపించేస్తాను నీకు.
అవును,
వాళ్ళు ఒకవేళ చెప్తే చెప్పినట్టు, తెలియకుండా వాళ్ళు ఏం చేస్తారు, ఎట్టంటే అటు పెట్టి లాగుతారు.
చేపలు మాత్రం కొంచెం జాగ్రత్త.
కొరమీను కోసేటప్పుడు మాత్రం చూసుకొని కోసుకోండి, గేలాలు ఉంటాయి ఇలాగ. ఈ విధంగా అన్ని చేపలు కోసుకోవాలండి. ఇదే విధంగా ఇప్పుడు
ఇప్పుడు కోసిన విధంగా
ఇదే విధంగా మా పెద్దవాళ్ళు కూడా ఇట్టాగే కోస్తారు. కాకుంటే వాళ్ళు తల ఉండిచ్చేది అనమాట. ఇప్పుడున్న జనరేషన్లో అయితే తలలు అయితే పెట్టట్లేదు, మామూలుగానే కోసేస్తున్నారు. ఇదిగో ఈ కట్టింగ్లు అనేటివి ఇదిగో ఇలాగా పైన ఇలాగా కోసుకున్నట్టయితే ఎండేది కాదు.
త్వరగా ఎండిపోతాయి.
మనం పెట్టే ఉప్పు పసుపు ఏదైతే ఉందో అదనేది ఇట్లకి బాగా వెళ్తుంది అనమాట.
మొత్తం అయితే నీట్గా కట్ చేసాడండి మా ఆయన. నేను చిన్న హెల్ప్ చేశాను మా ఆయనకి. ఈ ఇట్లా పైన ఈ ఉంటాయి కదా, ఈ కట్ చేసి ఇచ్చాను తోకలు ఇట్లాగా, అందుకు త్వరగా అయింది.
ఏంది ఇలాంటి రేపు బయట ఉండేది
ఇంకా పొద్దుపోతుంది కదా, అందుకని ఇట్లా చాలా టైం తీసుకుంది.
ఎంత టైం తీసుకుంది ఇదే పైలట్లే మేలు కృప.
కటింగ్ అయితే పూర్తిగా అయిపోయింది. నీట్గా కట్ చేసాడు మా ఆయన. చూడండి ఎట్టున్నాయో, చాలా చెత్త పడిపోయింది.
ఏమన్నా దేపో ఎత్తుకుపోతా.
కవర్ తెస్తా.
ఫ్రెండ్స్, మా ఆయన నేను ఇద్దరం కలిసి అయితే చేపలను అయితే రెడీ చేసాము. ఇప్పుడు వీటిలోకి పురుగు పట్టకుండా త్వరగా ఆరిపోవడానికి టేస్ట్ కోసం రెండు పదార్థాలు వేసి కలిపి పుయ్యాలి. చూపిస్తాను ఏంటో మరి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బండ, కల్లుప్పు, కల్లుప్పు, పసుపు, పసుపుగానే వేస్తున్నా. ఇట్లా సందులల్లో కూడా పూసుకోవాలి త్వరగా ఆరిపోవడానికి.
బా ఎంత త్వరగా చేసావు కృప.
అయిపోయింది. అంటే తోమేది కట్ చేసేంత కష్టం ఏం కాదు కదా. నా పని అయితే అయిపోయింది. పసుపు ఉప్పు అయితే పెట్టేశాను. మా ఆయన వాటిని త్వరగా ఎట్ట చేస్తే ఎట్ట త్వరగా ఎండుతాయి అనే ప్రాసెస్ని అయితే చేస్తూ ఉన్నాడు. చూసేద్దాం. ఆల్రెడీ ఒకసారి వీడియోలో చూపించిన, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే వాళ్ళ కోసం మరొకసారి వీడియో. ఫ్రెండ్స్, రాత్రి అయితే పొద్దుపోయింది. చాలా పొద్దుపోయింది. చేసేటప్పటికి ఇంకా ఎండబెట్టినా కూడా ఎండ అనే వాటిని ఫ్రిడ్జ్లో పెట్టేసాము. బాగా పసుపు ఇట్లా వేసేసి మళ్ళీ ఎండ రాగానే తీసి బయటికి మొత్తం ఇప్పుడు చేయాల్సిన ప్రాసెస్ అయితే ఇంకా కంటిన్యూ. ఇంకా చూడియా ఏమే ఎట్టనువా ఎక్కడికి పెట్టబోలే అరుస్తుందా?
బాగానే ఉన్నా.
అదిగే ఆడందియా.
ఇలాగైతే చేసుకుందాం అన్నీ.
ఫ్రెండ్స్, ప్రాసెస్ అయితే అయిపోయింది. ఒకసారి చూసేద్దాం ఏ విధంగా ఎండేస్తున్నాం అనేది.
అవునా? పూర్తిగా కంప్లీట్గా అయితే చేసేసామండి.
చేసాం
న్యాచురల్గా అంటే మా పెద్దవాళ్ళు చేసినట్టుగా చేసామన్నమాట. ఎలా ఉందనేది మీ కామెంట్ ద్వారా చెప్పండి.
చెప్పండి.
చూసేద్దాం చూసేద్దాం చూసే అంటా అంటా అంటా.
చూసేద్దాం చూసేద్దాం.
కృప, నీ మెల్ల నక్లీస్ కృప బాగుంది.
ఏమయ్యా ఎండితే బాగుంటుందియా?
ఎల్లే అబ్బో నూనెలో
ఎండితే బాగుంటాయి నూనెలో. ఇది ఫ్రెండ్స్ చాలా కష్టపడి చేసాము.
చూడండి. వావ్, ఎంత బాగున్నాయి కృప. నూనెలు వేసుకుని సై
పచ్చడి తోరణం లాగా ఉంది. ఎండితే బాగుంటుంది.
మన వాకిటికి అండి ఇది.
గాలికి ఎండకి, గాలి దోలాలి, ఎండ కాయాలి, సరిపోద్ది.
సరిపోదా? ఇరిగిపోద్దేమో.
అవును, దాంట్లో మట్టి పోయాల్సింది.
ఏమి లేదు, ఉట్టి పైపే కదా. లో ఇరిగిందా?
కొంచెం ఎండితే చాలియా, ఇంకా అవతల గట్టి పడిపోతాయి.
ఒక గంట చాలు. Wow super.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఇంకో విషయం అండి, ఈ 16వ తారీఖు అయితే మా చిన్న బాబుది పుట్టినరోజు అనమాట. అందరూ విష్ చేయండి అడ్వాన్స్గా.
బాయ్.